Hi friends, welcome to our channel Raviraj Master. ఈరోజు మనం FRS యాప్లో విద్యార్థుల యొక్క ఫోటోలు క్లియర్గా లేనప్పుడు ఎలా రీ రిజిస్ట్రేషన్ చేయాలనే విషయాన్ని తెలుసుకోబోతున్నాం. మొదటగా మన మొబైల్లో ఉన్నటువంటి FRS యాప్ను ఓపెన్ చేయాలి. మనకి మొబైల్లో కనిపిస్తుంది కదా, ఈ యాప్ని ఓపెన్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా స్క్రీన్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మనకి 7 ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. అందులో థర్డ్ ఆప్షన్ చూస్తే డీటెయిల్డ్ రిపోర్ట్ అని ఉంటుంది కదా, దాన్ని మనము ప్రెస్ చేయాలి. ఇప్పుడు ఆ ఆప్షన్లోకి వెళ్ళిన వెంటనే మనకి కొంచెం టైం తీసుకుని స్క్రీన్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మనకి లిస్ట్ ఆఫ్ క్లాసెస్ కనిపిస్తున్నాయి కదా, మన పాఠశాలలో ఉన్నటువంటి ఎన్ని క్లాసులు ఉన్నాయో ఆ క్లాసులన్నీ ఇక్కడ కనిపిస్తాయి. మనకి ఇందులో నుంచి 5వ తరగతి అమ్మాయిని నేను ఇప్పుడు మార్చాలనుకుంటున్నాను. మనకు కనిపిస్తుంది కదా 5th class ఏ అని, దాన్ని మనం టచ్ చేసిన వెంటనే ఆ క్లాసుకు సంబంధించిన విద్యార్థులు అందరూ కూడా వరుసగా మనకు కనిపిస్తుంటారు. అందులో నుంచి ప్రతి విద్యార్థికి వ్యూ అలాగే డిలీట్ అని 2 ఆప్షన్లు కనిపిస్తున్నాయి కదా. వ్యూ అంటే అక్కడ మనము ఆ ఫోటో ఏ విధంగా ఉందో అది కనిపిస్తుంది. డిలీట్ అంటే ఆ ఫోటోని మనం డిలీట్ చేయొచ్చు. ఇప్పుడు చూడొచ్చు మనము, నేను ఆ వ్యూ అనే ఆప్షన్ కొడితే ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ అమ్మాయి ఫోటో చూడ చాలా దూరం నుంచి తీయడం జరిగింది. దాన్ని మనం మార్చాలనుకుంటున్నాం కాబట్టి దాన్ని డిలీట్ చేయాలి. డిలీట్ చేసే క్రమంలో మనకి రీజన్ అడుగుతుంది. రీజన్ కూడా మనం ఇక్కడ రాయాలి. ఏంటంటే ఫోటో not clear అనే రీజన్ నేను పెడుతున్నాను. ఫోటో not clear అని కొట్టిన తర్వాత నేను సబ్మిట్ చేశాను. సబ్మిట్ చేసిన వెంటనే రీ రిజిస్ట్రేషన్ రిక్వెస్టెడ్ సక్సెస్ఫుల్లీ అని గ్రీన్ కలర్లో మనకు కనిపిస్తుంది. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం వెనక్కి వెళ్ళాలి. ఇప్పుడు వెనక్కి వెళ్ళి మనకు మొదటి ఆప్షన్ అయినటువంటి స్టూడెంట్ రిజిస్ట్రేషన్ అని కనిపిస్తుంది కదా, దాన్ని మనము ఇప్పుడు మళ్ళీ వత్తాలి. వచ్చిన వెంటనే మనకి క్లాసెస్ కనిపిస్తాయి. ఆ క్లాసెస్లో నుంచి మనం 5th క్లాస్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే 5th class సంబంధించిన అమ్మాయిని మనం ఇప్పుడు ఆ ఫోటోనే కదా డిలీట్ చేసాం, అందుకోసమే మనం ఇప్పుడు 5th class select చేసుకుంటే మళ్ళీ ఆ అమ్మాయిని రీ రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం మనకి ఉంటుంది. మనకి ఇప్పుడు 5th క్లాస్కి వెళ్ళిన తర్వాత అక్కడ చూడొచ్చు మనము, అక్కడ రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, దాన్ని మనం టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ అమ్మాయిని మళ్ళీ రీ రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. దగ్గర నుంచి ఫోటో తీయాలి, ఓన్లీ తల మాత్రమే తీస్తే సరిపోతుంది. ఇలా గ్రీన్ రౌండ్ వచ్చిన తర్వాత మనం యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది, క్లిక్ టు సింక్ అని చెప్పేసి, దాన్ని మనం వత్తాలి. తర్వాత ఇప్పుడు మనం చేసినటువంటి ఈ రీ రిజిస్ట్రేషన్ అనేది సక్సెస్ అయినట్టు మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ రీ రిజిస్ట్రేషన్ అనేది చాలా ఈజీ పద్ధతిలో మనం చేయొచ్చు. అలాగే ఒకరికి బదులు మరొకరు కూడా ఫోటో కొన్ని సందర్భాల్లో మనము పొరపాటున తీసినట్లయితే దాన్ని కూడా ఇదే విధంగా మనం సరిచేయవచ్చు. Thank you for watching అండి. Thank you very much.